Jagtial నియోజకవర్గ కేంద్రంలో సర్పంచులు ఉప సర్పంచుల పదవీ కాలం జనవరితో ముగుస్తున్న నేపథ్యంలో సర్పంచులను ఉప సర్పంచులను సత్కరించారు ఎమ్మెల్యే దంపతులు డాక్టర్ సంజయ్ కుమార్, రాధిక. కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ దావసంత సురేష్, మాజీ గ్రంథాలయ చైర్మన్ డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ తదితరులు ఎమ్మెల్యే దంపతులను సత్కరించారు. అనంతరం సర్పంచులు ఉప సర్పంచ్తో కలిసి భోజనం చేశారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ దంపతులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి కేసీఆర్ నిరంతరం కృషి చేశారని, దేశానికి పట్టుకొమ్మలే గ్రామాలని అన్నారు. కరోనా కష్ట సమయంలో గ్రామాలను పరిశుభ్రంగా ఉంచి ప్రజలను కాపాడిన ఘనత సర్పంచులు ఉప సర్పంచులదేనని గుర్తు చేశారు. పచ్చదనం పరిశుభ్రతలో తెలంగాణ గ్రామాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని, జాతీయ స్వచ్ఛ సర్వేక్షణలో జాతీయ స్థాయిలో Jagtial జిల్లా రెండవ స్థానం రావడంలో సర్పంచులు ఉప సర్పంచుల ప్రజా ప్రతినిధుల పాత్ర చాలా గొప్పదని అన్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల జాప్యంతో సర్పంచులకు కొంత ఇబ్బంది తలెత్తిందని, ప్రతి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో తనను ఆదరించిన అందరికీ ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు.
అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్ కావచ్చు, ఎయిటీన్ కావచ్చు, అదేవిధంగా మొన్నటి ఎలక్షన్లో కూడా గ్రామంలో ప్రత్యేకంగా ఒక ప్రముఖ పాత్ర పోషించి ఈనాడు మన Jagtial శాసనసభ స్థానాన్ని కైవసం చేసుకోవడంలో గ్రామాలలో ఉన్నటువంటి మన కార్యకర్తల కష్టంతో పాటు సీనియర్ల కష్టంతో పాటు ముఖ్యంగా ప్రముఖ పాత్ర సర్పంచ్లది ఉందనడంలో మరి ఎటువంటిది కూడా లేకుండా ఈనాడు మీ అందరి కష్ట ఫలితమే మళ్ళొక్కసారి కూడా మన సంజయ్ అన్నను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం జరిగింది. మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా ఆనాడు సంజయ్ అన్న ఇన్ఛార్జిగా ఉన్నా కూడా మీరు గ్రామానికి వస్తున్నారు అని చెప్పగానే మరి అందరూ కూడా సాదరంగా ఆహ్వానించి మర్యాద ఇచ్చి మరి మీ సమస్యలన్నీ చెప్పుకున్నారు. కాబట్టి ఇక్కడ ఏ ఊర్లో ఏ చెరువు ఉన్నది, ఏ కుంట ఎండిపోయింది, ఏ బాధ ఉన్నది, ఏ గ్రామంలో ఏ ఇల్లు ఎక్క ఎక్కడ ఉన్నదని చెప్పేదాకా తీసుకెళ్ళిండ్రంటే అది అందరు కూడా మీ అందరి యొక్క ప్రోత్సాహమే అని చెప్పక తప్పదు. కాబట్టి గ్రామానికి, నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు ఏ విధంగా ఉంటారో ఒక గ్రామానికి ఒక సర్పంచే ఒక కర్త కర్మ క్రియగా ఉండి ఏ ఆపద వచ్చినా కూడా సర్పంచ్దే కీలక బాధ్యత ఉంటుంది. కాబట్టి అంత గొప్ప స్థానం సర్పంచ్ది. చెక్ పవర్ ఎవరికి ఉండకుండా సర్పంచ్ గారికి ఉంటుంది. అంత పెద్ద మంచి ఒక పదవి సర్పంచ్. ఈనాడు పదవీ కాలం ముగియడంతో మరి దగ్గరకు వస్తుంది, థర్టీ ఫస్ట్ రోజు ముగుస్తుండడంతో మీ అందరూ చేసిన సేవలను గుర్తుంచుకోవాలి, గుర్తించాలి అని చెప్పేసి ఈనాడు సంజయ్ అన్న మీ కుటుంబ సభ్యులతో సహా సన్మానించాలి అనే ఒక మంచి కార్యక్రమం పెట్టడం, దానిలో నన్ను భాగస్వాములను చేయడం నిజంగా కూడా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా మరొకసారి మరి గ్రామాన్ని మంచిగా పరిపాలించడమే కాకుండా ఎల్లవేళలా కూడా ఇటు సంజయ్ అన్నకు, పార్టీకి, మా అందరికి కూడా మీరు అన్ని వేళలా తోడుగా ఉన్నారు. మీకు కూడా మేము తోడుగా ఉన్నాం. ఇదే పరస్పర సహకారం మరి సంజయ్ అన్నకు మనం అందరం అండై ఉన్నట్టయితే ప్రతిపక్ష హోదాలో ఉన్నా కూడా ఏ బాధ్యత ఇచ్చినా ప్ర ప్రజలు ఆ బాధ్యత నిర్వర్తించడంలో సంజయ్ అన్న గారి వెంట మనం అందరం కూడా ఉండాలి. మరి ప్రజలకు న్యాయం చేసే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున గౌరవ సర్పంచులు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, పదవి ఐదు సంవత్సరాల తర్వాత అయిపోతుంది కానీ ఒక బంధం అనేది స్థిరస్థాయిగా నిలిచి ఉంటుంది. ఆ బంధం ముఖ్యం కాబట్టే ఈనాడు సంజయ్ సార్ కూడా కుటుంబంతో వచ్చి మీ కుటుంబ సభ్యులతోటి మరి భోజనం చేసి ఆత్మీయంగా మాట్లాడి మరి సన్మానం చేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమం తలపెట్టడం జరిగింది. కాబట్టి పదవులు ముఖ్యం కాదు, ఇవాళ వస్తాయి రేపు పోతాయి, మరి ఆత్మీయత బంధం ముఖ్యమని ఈ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించుకోవడం చాలా సంతోషం. లాస్ట్ వరకు నేను ఉండలేకపోతున్నా, ఎందుకంటే ఇబ్రహీంపట్నం జెడ్పీసీ వాళ్ళ పేట సార్ చెప్పినట్టుగా మరి అక్కడికి వెళ్ళాల్సి ఉంది. కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ thank you.
ఏడాది బ్రహ్మాండంగా నడిచింది. గ్రామాల అభివృద్ధి స్టార్ట్ అయింది, పచ్చదనం ప్రారంభమైంది, పరిశుభ్రత ఎంతో మెరుగుపడ్డది, మౌలిక వసతులు పెంచుకున్నాం. ఒక పిడుగులాంటి వార్త మనకి వినబడ్డది ఒక ఏడాది అయ్యేసరికి. కరోనా అనే ఒక మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా మొత్తం అతలాకుతలం చేసింది, ప్రాణాలు పోయినాయి. మన దగ్గరనే మన మండల ప్రెసిడెంట్లు చనిపోయారు, ఎంతోమంది చనిపోయారు, డాక్టర్లు చనిపోయారు, ఇక అన్ని వర్గాలలో చాలామంది చనిపోవడం జరిగింది. ఇక బీమార్ అయితే చెప్పలేనంత మంది. నాకే రెండుసార్లు కరోనా వచ్చింది, ఒకసారి నిమ్స్లో హాస్పిటల్ని అడ్మిట్ అయినా. మరి ఆ సందర్భంలో మనందరికీ తెలుసు, గల్ఫ్ దేశాల్లో మన దగ్గర బాగా మంది ఉంటారు, సింగపూర్లో ఉంటారు, మొత్తం వ్యవస్థ అతలాకుతలమైంది, జీతాలు ఇవ్వలేని పరిస్థితికి వచ్చింది. మరి ఆ సందర్భంలో కొంత నిధులు రావడం కష్టమైంది. ఆ కష్టంలో ఎక్కువ భాగం మోసిందంటే మన గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, ప్రజాప్రతినిధులు అని చెప్పి చెప్పక తప్పదు.
నిజంగా చెప్పాలంటే మీ అందరికీ అభినందనలు. అంత కష్టాలలో కూడా ఎక్కడ కూడా వెనుకకు రాలే. ఇవాళ Jagtial జిల్లా భారతదేశంలో ఏడు వందల యాభై జిల్లాలుంటే గ్రామీణ స్వచ్ఛ సర్వేక్షణలో ఏ దేశంలో రెండవ స్థానం వచ్చిందంటే ప్రధాన పాత్ర మీదే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంట్లో ఎట్లాంటి అతిశయోక్తి లేదు. అలా పరిశుభ్రత, ఆ పచ్చదనం, మౌలిక వసతులు పెంచడంతో, మంచి నీళ్ళు ఇవ్వడంతో, కరెంటు మంచిగా వచ్చేటట్టు చూడడంతో ఇవాళ ఇంత అవార్డు మన జిల్లాకు వచ్చింది, మన గ్రామాలకు వచ్చినాయి, గ్రామాలలో మెరుగైంది. ఈ సందర్భంలో చాలా పనులు కూడా చేసుకున్నాం. కొంత బిల్లుల కాడ ఇబ్బంది అయింది, మనం చూసినాం. కేంద్ర ప్రభుత్వం కూడా ఒక స్టేజ్లో ఒక వెయ్యి డెబ్బై కోట్ల నిధులు మనకు ఆపిండే. అప్పుడు మనం కూడా ధర్నా చేసినాం. అంటే కేంద్రమైనా కొంత ఇబ్బందులు పడ్డది, రాష్ట్రమైన ఇబ్బందులు పడ్డది. మనం అనుకున్న విధంగా ముందడికెళ్ళాం. మరి ముఖ్యంగా మీ అందరికీ వ్యక్తిగతంగా మీ అందరికీ ఒక పెద్దన్న లాంటి నేను, లేదా తండ్రి లాంటి నేను, మా పిల్లలాంటి వారు మీరు. ఒక్క గోపాల్ సార్ ఒక్కడే నాకంటే పెద్దోడు కావచ్చు ఇక్కడ మొత్తంలో కనబడేటోళ్ళ మా అమ్మ ఒక్కతే, మిగతా అందరు కూడా నాకంటే చిన్నవాళ్ళే. మీరు అందరూ కూడా నన్ను ఎంతో ఆదరించి ఎప్పుడు వచ్చినా కానీ మీ ఆఫీస్కి వచ్చినా, ఇంటికి వచ్చినా, వాడకట్టకు వచ్చినా మమ్మల్ని, మా పార్టీ నాయకులను, కుటుంబ సభ్యులను ఎంతో ఆదరించారు. మళ్ళీ నన్ను తిరిగి గెలిచే విధంగా కష్టపడ్డారు. మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ప్రథమ పౌరుడిగా, ఒక ప్రథమ పౌరురాలుగా అంత గౌరవం, అంత బాధ్యత ఉంటుంది కాబట్టే అంత పెద్ద కుటుంబంలో ఉన్నా కానీ ఆ పదవి గెలిచింది. అంటే పదవికి అంత ప్రాముఖ్యత. మీరందరూ కూడా నిజంగా చెప్పాలంటే ఎప్పుడు కూడా చిన్నపుచ్చుకోవద్దు. పెద్ద పదవి ఇది, మామూలు పదవి కాదు. ఒక ప్రథమ పౌరులుగా ఏ సర్పంచ్ మీరు ఏ మీ ఊరికి ఎవరు వచ్చినా మీకు చెప్పి రావాల్సిందే. మీ శిలాఫలకం మీద పేర్లేం లేదు. మన సార్ ఉప సర్పంచ్లు కూడా చెక్ పవర్ ఇచ్చింది. అంటే ఈ రకంగా మంచి గౌరవప్రదమైన పదవి మీరు చేసి ముగిస్తూ రేపటి నాడు ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి కూడా నేను మీ అందరికీ నా ఆశీర్వాదాలు తెలియజేస్తూ, కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయి, ఇంకా కొన్ని బిల్లులు పెండింగ్, అవన్నీ మీ అందరి సహకారంతో గెలిచిన తప్పకుండా రూపాయి రూపాయి వచ్చే విధంగా నేను కృషి చేసి ఇప్పిస్తా అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ ముందు ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.